అందరికీ నమస్కారం అండి. ఉద్యోగ పెన్షనర్లకు సంబంధించి భారీ శుభవార్త, చెల్లింపుల ప్రక్రియ ప్రారంభం. సో ఈ వీడియోలో వీటి గురించి పూర్తి వివరాలు అయితే తెలుసుకుందామండి. ముందుగా వీడియోని సపోర్ట్ చేసేవారందరూ కూడా వీడియోని ఒక లైక్ చేసి మీ తోటి ఉద్యోగ మిత్రులకు వీడియోని అయితే షేర్ చేయండి. ఛానల్ని ఫస్ట్ టైం కనుక విజిట్ చేసినట్లయితే తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉండే బెల్ సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. ఉద్యోగ పెన్షనర్లకు సంబంధించి ఈపీఎఫ్ఓ వెర్షన్ 3.0తో సేవలు మరింత సులభం అని చెప్పేసి కేంద్ర మంత్రి ప్రకటన చేయడం జరిగిందండి. ఉద్యోగుల భవిష్య నిధి సంస్థలో డిజిటల్గా కేంద్ర ప్రభుత్వం కీలక మార్పులు చేయబోతుంది. ఇందుకోసం ఈపీఎఫ్ఓ 3.0ను అందుబాటులోకి తెచ్చి పీఎఫ్ సేవలను మరింత సులభతరం చేస్తామని కేంద్ర కార్మిక శాఖ మంత్రి మన్సుఖ్ మాండవీయ అన్నారు. సో ఈపీఎఫ్ఓ 3.0తో దేశవ్యాప్తంగా దాదాపు 9 కోట్ల మందికి ప్రయోజనం చేకూరబోతుంది. ఇది వచ్చే నెల లేదా జూన్ నెలాఖరుకు అందుబాటులోకి వస్తుందని పేర్కొన్నారు. ఈ మేరకు ఆయన పీటీఐ వార్తా సంస్థకి ఇచ్చిన ఇంటర్వ్యూలో కూడా వెల్లడించారు. అయితే ఇది ముఖ్యంగా పెన్షన్ ఈపీఎఫ్ఓ వెర్షన్ 3.0తో సేవలు మరింత సులభతరం కాబోతున్నాయి. యాక్చువల్గా ఆటో క్లెయిమ్ల సెటిల్మెంటు, డిజిటల్ కరెక్షన్స్, ఏటీఎం ద్వారా విత్డ్రా వంటి సదుపాయాలు అందుబాటులోకి రాబోతున్నాయి. అంటే ఈపీఎఫ్ఓని డిజిటలైజేషన్ అయితే చేయబోతున్నారండి. సో ఇప్పుడు మనకి యాక్చువల్గా డెబిట్ కార్డుల ద్వారా అమౌంట్ అయితే విత్డ్రా చేస్తాం కదా, ఎట్ the same time ఈ యొక్క ఈపీఎఫ్ఓ కార్డ్స్ ద్వారా ఏటీఎం నుంచి మీ యొక్క పెన్షన్ అమౌంట్ అయితే విత్డ్రా చేసుకోవచ్చండి. సో రకరకాలుగా అందుబాటులోకి అయితే రాబోతుంది. ఈపీఎఫ్ఓను మరింత సౌకర్యవంతంగా, సమర్థవంతంగా తీర్చిదిద్దడమే ఈ మార్పుల యొక్క లక్ష్యం. సో యాక్చువల్గా క్లెయిమ్లు, కరెక్షన్ల కోసం ఫారాలు నింపడం, కార్యాలయాల చుట్టూ తిరగడం వంటి ఇబ్బందులు ఈ కొత్త వెర్షన్తో తొలగిపోతున్నాయని మంత్రి తెలిపారు. వేగవంతమైన సెటిల్మెంట్ల వల్ల డబ్బులు వారి వారి బ్యాంకు ఖాతాల్లో త్వరగా జమ అవుతాయని పేర్కొన్నారు. ప్రస్తుతం యాక్చువల్గా 27 లక్షల మందికి కోట్ల విలువైన నిల్వలైతే ఈపీఎఫ్ఓలో కలిగి ఉందని, మొత్తానికి ప్రభుత్వ హామీతో 8.25% వడ్డీని అందిస్తుందని చెప్పడం జరిగింది.